సక్షమాది దేవుడు అయ్యా రాస వీర కమ్మిడి దేవుడు ధరణి మీద వర్షన అమ్మ రావమ్మానే అక్కనా దేవుడు అక్క పాదం పడతాడు, అక్క పాదం పట్టనా ఓరి లేరా లేరా తమ్ముడా, లేవయ్యానా తమ్ముడా, నిన్ను పాలివాడు ఎవడు అయ్యా పగవాడు ఎవడు తమ్ముడా, ఇత్రుడు ఎవ్వాడొచ్చరా తమ్ముడా, శత్రుడు ఎవ్వాడొచ్చరా ఓరి లేరా లేరా తమ్ముడా, లేవయ్యానా తమ్ముడా, అయ్యా దాయి దాయి తమ్ముడా, తమ్ముడా దయగల్లానా తమ్ముడా, తమ్ముడా మల్లయ్య. అక్కో ఏమైందిరా ఏడుస్తున్నావు తమ్ముడా మల్లయ్య?
అవ్వ.
ఏమైందిరా?
నీ మరదలు లేదా?
ఎవరు?
అయ్యో నీ మరదలు బర్రే.
బర్రెగా తమ్మి, నా మరదలు అనాలే. నా మరదలు బల్జిన చెల్లెలు బల్జెవరెవరమ్మనా?
నీ మరదలు. అందుకే ఆటల మాటలు ఆటలు కూడా అంటారు.
నా మరదలు ఎడ్డు తిరే దానికి ఏమి తెలిసిన బల్జ మేడలమ్మకు?
అమ్మో ఎడ్డి పడితే అన్నరాని మాటలు తెప్పరాని తెప్పళ్ళు.
ఏమైందిరా దాని పుట్టకడ? అబ్బా ఓ
దాన్ని మాకు దాన్ని తొక్కి రాను.
ఏడదొక్తవరా?
ఆడ తొక్కొస్తా.
వద్దు తమ్మి.
పుట్టకాడు పుట్టకాడు కురుగొత్తరు చూసినావా? కర్ర కర్ర మెడలు కట్టి.
పుట్టకడ కొన్ని కొట్టలే దాన్ని గంగకడ యాటను కోసినట్టు కోస్తా. ఇంత కోపమా?
అంత కోపం ఉంది.
ఏమైందిరా?
అది పాలపూజ కట్టమంటే పాలపూజ కట్టనన్నది. అల్లాని మాటలు తెప్పరాని తెప్పలు పెట్టింది. వంకర కాళ్ళు అంటే ఎవరినైనా అంటే ఇరవై రసపుడు అంటే ముక్కల కంటమాల అంటే వెళ్ళిపో వెళ్ళిపోమన్నా నన్ను. బాధల కరి అన్నదక్క.
నిలబడ్డ నీళ్లు చల్లుకుంటానన్నది, ఉన్న తన ఊడి చల్లుకుంటానన్నది. బాధట్ల వండేటి కర్రె కుక్క కన్న పూజ కడత కానీ నాకు ఒక్కనాడు పూజ కట్టనన్నది. తమ్ముడా మరి 24 ఏళ్ళు అవుతుంది. 12 12 24 ఏళ్ళ గోలిగా నువ్వు చీరన్న దానివా, బట్టన్న దానివా, రైకన్న దానివా?
ఎప్పుడు సీరల్లే నాకు లేదల్లే.
మరి ఆడళ్ళు ఒక నొచ్చినోట ఒక మాట అంటే ఆ మాటకి అరిగిపోతున్నవారా?
అయ్యా పాలపూజ కట్టమంటే పాలపూజ కట్టలే, మరి కోపం వచ్చింది.
తమ్ముడా మల్లయ్య ఎక్కడ పోతున్నావురా?
అక్క ఇంకో పిల్లలు చేసుకుంటా అక్క, ఇంకో పెళ్లి చేసుకుంటా అక్క.
ఏ ఊకోరా మల్లయ్య, ఇంకొక పిల్లని వేసుకొని సాటికి సంతిని తెచ్చి తోటి యారాలు తెచ్చి ముంతంత గొప్ప బట్టి మూడు గుత్తులు గుర్తిపిస్తానంటవా?
అవునక్క.
సల్ల కుందల కాడ సాగిపోరు పెడుతుంటావు. తమ్ముడా మల్లయ్య అయ్యాల ఎంత పని చేస్తున్నావురా తమ్ముడు? తమ్ముడా మల్లయ్య అయ్యాల నిండు రొట్టె తీసి పెట్టి సగం రొట్టె కాశపడుతున్నావురా తమ్ముడు మల్లయ్య. తమ్ముడా మల్లయ్య అయ్యాల మొదలే దూరం కావాలి కానీ కొన దూరం కాదురా మళ్ళీ.
తమ్ముడా మల్లయ్య, నిండు రొట్టె విడిచిపెట్టి సగం రొట్టె కాశపడిపోతున్నావురా తమ్ముడు మల్లయ్య. తమ్ముడా మల్లయ్య, బల్లీల చెల్లెలు బల్లి బ్రహ్మ ఎండిదిరా, తన దగ్గరికి వెళ్ళిపో, పాద పూజ కడుతుంది. తమ్ముడా మల్లయ్య, ఇయ్యాల నిండు రొట్టె నిడిచిపెట్టి సగం రొట్టె కాచపడిపోతున్నావు. ఇలా మొదలే దూరం కావాలి కానీ కొన దూరం కాదు తమ్ముడా. అక్క ఇద్దరు చేసుకుంటే నీవేమో మంచిగా ఉంటది.
వద్దు తమ్మి, ఇద్దరు
నీ అవ్వ ఒకటి చిన్న డ్యూటీకి పోతుంది, అవసరమైతే కరువు పని పోయేస్తుంది, ఇంకేమైనా పని చేసుకుంటది. నేను మంచిగా కారు మీద కారు వేసుకొని సౌ సారా ప్లేట్ కారా నిమ్మలంగుంటా.
ఏ వద్దు. అయ్యో ఏమండి, అయ్యో ఏమండి, ఏమండి
అండి పెద్దవాడ బండి మంచిగుంటా అక్క.
వద్దు తమ్మి, వద్దు, ఇద్దరు పిల్లలు వద్దురా.
తమ్ముడా మల్లయ్య, అయ్యారు ఇద్దరు వెళ్ళాలి ఇద్దరు చూడు అన్నారు. ముగ్గు ఇవాళ మూడేళ్లతో వ్యవసాయం చేయరాదురా తమ్ముడు. ఒక్క బోను లోపల రెండు కంతులు ఈగ మళ్ళీ మల్లయ్య. తమ్ముడా మల్లయ్య, అందుకే అంటారు మల్లయ్య అయ్యారు ఇద్దరు వెళ్ళాలి ఈయన చూడు అన్నారు. ముగ్గు మూడేళ్లతోటి వ్యవసాయం చేయరాదన్నారు. అక్క ఇద్దరు వెళ్ళాలి చేసుకుంటే ఏమవుతుంది?
వద్దు తమ్మి వద్దు, ఇదే పెట్ట అదే కాక చూపిస్తుంది, అదే కాక అదే పెట్టేది కాక కక్క ఓపియా వద్దు తమ్మి, సన్నాలు మొత్తం మన బక్కగా అయిపోతావురా, వద్దురా.
నీ అది మందు పెడుతుంది అంటవా?
ఇది మంది పెట్ట.
అది మెందు అది మందు పెట్ట, ఇది కక్కబోయ్యా, ఇది పెట్ట, అది కక్కబోయ్యా, అది పెట్ట, ఇది కక్కబోయ్యా, సన్నగా మన సున్నివుల శివులో రైతునట్టు ఊరంతా తిరుగుతావు నా తమ్ముడు. అయ్యా ఊరంతా తిరుగుతావు నా తమ్ముడా. అమ్మ మంచి సంతోషమైతుంది నాకు.
రథం ఎక్క రక్తం.
రథం అంటే చచ్చిపోతావు రా తమ్ముడా మల్లయ్య.
అబ్బా వద్దు అక్క, చచ్చిపోతుంది.
ఇద్దరు వెళ్ళాలి మంచిగా లేదక్కో, అసలే వద్దే నాకు.
అక్క ఇంకేం అన్నమైతే వెళ్ళాక రెండు
అక్క మూడేళ్లతోటి వ్యవసాయం చెయ్యరాదంటావు తమ్ముడా మల్లయ్య.
ఏమైతుంది అది వేసుకుంటే?
మూడేళ్లతోటి వ్యవసాయం చేయాలంటే ఎట్లా చేస్తారంటావు? మూడేళ్లతోటి వ్యవసాయం చేయరాదంటే మరి తమ్ముడా మల్లయ్య రెండేట్లు ఏమో అటువంటి కనుక పత్తిల్ని కానీ ఏమన్నా నాగలు కట్టినప్పుడు రెండేట్లు నాగలు నడుస్తుంటవి. ఒక ఎద్దు దొడ్డి లోపల ఉంటది. ఈ రెండు ఎడ్లు ఎంత కష్టపడుతున్నాయో దొడ్డున్న ఎద్దు తెలియదు. ఈ దొడ్డున్న ఎద్దు అనుకుంటదట, ఈ రెండేట్లు ఎంత మేస్తున్నాయో అనుకుంటాయట. ఈ రెండేట్లు ఎంత మేస్తున్నాయో నా కడుపుకు అన్నం లేదనుకోని కలకల కన్నీరు తీస్తదిరా నా తమ్ముడు, కన్నీరు తీస్తదిరా నా తమ్ముడా. అయ్యా ఇంత ఊర తమ్ముడారా మల్లయ్యో, ఎద్దు ఏడిసిన వ్యవసాయము ఎత్తదంటారు, ఎద్దు ఏడిసిన వ్యవసాయము ఎత్తదంటారు.
మూడు ఏళ్లతోటి వ్యవసాయమురా. అయ్యా వ్యవసాయం అన్న నువ్వు ఎయ్యరాదురా. తమ్ముడా మల్లయ్య, మూడేళ్లతోటి వ్యవసాయం చేస్తే గట్లయితుందిరా. అందుకే తమ్ముడ దొడ్డున్న పసరం కలకల కలకల కన్నీరు తీసినప్పుడు ఎద్దేడిసిన వ్యవసాయం ఇచ్చదంటారు. తమ్ముడా నువ్వు నిండు రొట్టె పెట్టి సగం రొట్టె కష్టపడిపోకు తమ్ముడా మల్లయ్య. వెళ్ళిపోతావా? వెళ్ళిపోతానన్నాడు భగవంతుడు మల్లయ్య దేవరాజు మల్లికార్జునుడయ్యా. శ్రీశైల పర్వతాము వస్తాడు మల్లయ్య. పర్వతాము వచ్చినాడు రామ రామ.